Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తా ఉన్నాను. నా ప్రియ దేవుని బిడ్డలారా, అందరు బాగున్నారా? దేవుని యొక్క మహాదయ వల్ల మీ అందరి కొరకు కూడా ప్రార్థన చేస్తాం. మేము కూడా బాగానే ఉన్నాం. ముఖ్యంగా నా ప్రియ దేవుని బిడ్డలారా, కొంతమంది ప్రార్థనా అవసరతలు కోరుతూ వచ్చారు. కాబట్టి తప్పకుండా కొంతమంది కోర్టు కేసులని, వారి వివాహాల విషయంలోనని, ఆరోగ్యాల విషయంలో, ఆర్థిక ఇబ్బందుల విషయంలో, పిల్లల సంతానం విషయంలో కోరుతున్నారు. మీ కొరకు చివరిలో మేము ప్రార్థన చేస్తాం. రండి, ఈ సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తాం. సామెతల గ్రంథం పదమూడవ అధ్యాయం, సామెతల గ్రంథం పదమూడవ అధ్యాయము ఇరవై వచనం చదువుతున్నాను. జ్ఞానుల సహవాసం చేయవాడు జ్ఞానం గలవాడగును. ఇది ఈ దిన వాగ్దానం. జ్ఞానులతో సహవాసం చేసేవాడు జ్ఞానం గలవాడగును. నిజంగా నా ప్రియ స్నేహితులారా, జ్ఞానులతో సహవాసం మనకు జ్ఞానాన్ని ఇస్తుందని బైబిలే చెప్తుంది. ఈరోజు సహవాసాలు చూస్తే భయంకరం అయిపోయినాయి. పిల్లలు బయటికి వెళ్తే ఎవరితో సహవాసం చేస్తారో, ఏమైపోతారో అర్థం కాని పరిస్థితి అయిపోయింది. కాబట్టి సహవాసాలు ఈరోజు అంతా కూడా పరిచయాలు చాలా చెడుగా ఉన్నాయి. ఎక్కువగా భౌతికమైనటువంటి వాటి కోసమే ఈరోజు సహవాసాలు చేస్తూ ఉన్నారు. భౌతికమైన అక్కర్ల కోసం, భౌతికమైనటువంటి కోరికలు తీర్చుకోవడం కోసం మాత్రమే ఈరోజు సహవాసాలు ఎక్కువైపోయినాయి. పాతకాలంలో స్నేహం కోసం ప్రాణాలు ఇచ్చేవారు. స్నేహం చేసినారంటే నాకు తెలిసి పాతకాలంలో అయితే కీడు చేయరు. ఈరోజు స్నేహం చేస్తూనే ఉంటారు, వెనకాల గుంటలు తవ్వుతూనే ఉంటారు. స్నేహితులని చెప్పుకుంటూనే ఉంటారు, కానీ స్నేహితునికి అపకారాన్ని తలపెడతారు. ఇంటికే వస్తారు, నా స్నేహితుడు అంటారు, వారి భార్యతోనే అక్రమ సంబంధాన్ని కలిగి ఉంటారు. అవసరమైతే ఆ అమ్మాయి ఇద్దరు కలిసి ఆ వ్యక్తిని చంపేసే పరిస్థితి కూడా ఉంది. అంటే జరుగుతున్నటువంటి నేడు జరుగుతున్నటువంటి పరిస్థితుల గురించి నేను మాట్లాడుతున్నాను. కాబట్టి మనము సహవాసం చేయాల్సింది, అందుకే ఎప్పుడు చెప్తుంటాం, విశ్వాసి అవిశ్వాసితో జోడిగా ఉండకూడదు. చాలా స్పష్టంగా ఉంది కదా.
అందుకే వెలుగు చీకటికి పొత్తు లేదు. అర్థమైందా? విశ్వాసికి అవిశ్వాసితో పాలెక్కడివి లేవు. ఎందుకంటే వారు ప్రమాదకరమైన వారు అన్నమాట. అందుకే దైవజనుడు భక్త్ సింగ్ గారు కూడా కనీసం రక్షణ పొందకపోతే వారి చిల్లి కాను కూడా తీసుకునేవాడుగా. రక్షణ పొందకపోతే వారి బార్నగైన్ అనేవాడు మందిరంలో చాపేయాలన్నా. కాబట్టి బాగా గమనించండి, ఈరోజు సహవాసాలు మలినమైనాయి. ఫెలోషిప్, పరిచయాలు, స్నేహం అంతా ఏమైనాయంటే మలినమైపోతూ వస్తున్నాయి. కాబట్టి ఎక్కడి నుంచి ప్రమాదం ముంచుకొస్తుందో మనకు అర్థం కావట్లేదు. ఎక్కడి నుంచి ప్రమాదాలు వస్తాయనేది అర్థం కాని పరిస్థితి అయిపోతూ ఉంది. కాబట్టి ఇలాంటి సమయంలో నా ప్రియ స్నేహితులారా, నా ప్రియ సహోదరులారా, మనం ఎంత జాగ్రత్తగా ఉండాలంటారు? బైబిల్ చెప్తుంది. బైబిల్ దగ్గరికి వెళ్తే బైబిల్ నేర్పిస్తుంది ఎవరితో సహవాసం చేయాలి, ఎలా దేంతో సహవాసం చేయాలి అనేది బైబిల్ బాగా చెప్పుద్ది అనమాట. జ్ఞానం గల వారితో సహాయం చేస్తే సహవాసం చేస్తే నీకు జ్ఞానం వస్తుంది. మంచిగా చదివాని పక్కన ఉంటే నీకు కొద్ది గొప్ప చదువు వస్తుంది. అదే ఏమి రానివంతో ఉంటే నీకు కూడా అంతే. అవునా కదండి? అవునా కదా? యవనస్తులారా, ఈరోజు ఎవరితో సహవాసం చేస్తున్నావు? మలినమైనటువంటి క్రియలు కలిగిన వారితో. బైబిల్ చెప్తుంది వీరితో సహవాసం చేయొద్దు అని చెప్తుంది బైబిల్. నేను చెప్తాను కొన్ని చూడండి. వీరితో అసలు సహవాసమే చేయొద్దు అని చెప్తుంది. ఇక కుండ బద్దలు కొట్టిన చెప్తుంది అనమాట. ఆ రోజు సొలొమోనుతో కూడా చెప్పాడు దేవుడే, ఇస్రా ఇస్రాయేల్ అందరితో చెప్పాడు. రాజుల మొదటి గ్రంథం పదకొండో అధ్యాయం మొదటి వచనంలో అక్కడ ఉన్నటువంటి కొన్ని తెగల వారు ఉన్నారు, వారితో సహవాసం చేయకూడదు అని చెప్పాడు. వారితో సహవాసం చేసి ఎంతగానో గొప్ప రాజు జ్ఞానవంతుడే తిప్పబడ్డాడు. మనం ఎలా మనం ఏ పాటి వాళ్ళని చెప్పండి. ఆ మాట చదువుతున్నాను చూడండి. ఎందుకంటే వారు హృదయాలు తిప్పేసేవారు అనమాట. ఈరోజు కూడా చాలామంది హృదయాలు ఏం చేస్తారు, త్రిప్పేసే వాళ్ళు ఉన్నారు ఈ దినాల్లో కూడా. నా ప్రియ స్నేహితులారా, మనం ఎంతో జాగ్రత్తగా చదువు. మోయాబీలు, ఎదోమీలు, అమ్మోనీలు, సీదోనీలు, హిత్తీలు అను జనులు మీ హృదయములను తమ దేవతల తట్టు త్రిప్పుదురు గనుక వారితో సహవాసము చేయకూడదని, వారిని మీతో సహవాసము చేయకునే చేయకూడనీయకూడదని యెహోవా ఇశ్రాయేలుకు సెలవిచ్చి ఉన్నాడు. అర్థమైంది? దేవుడే చెప్పేశాడు, వారితో మీరు చేయకూడదు, మీరు వారితో చేయనీయకూడదు, ఇక సహవాసం చేయనీయకూడదు. ఎందుకంటే త్రిప్పేస్తారు, హృదయాలను తిప్పేశారు. సొలొమోను లాంటి రాజు హృదయాన్ని ఏం చేశారు? త్రిప్పేశారు. అందుకే తస్మత్ జాగ్రత్త.
ఈ దినాల్లో ఇప్పుడున్న సహవాసాలు, ఇప్పుడున్న పరిచయాలు, ఇప్పుడున్న స్నేహాలు, ఇప్పుడున్న మన మనిషి మధ్య మనిషికి మనిషికి మధ్య ఉన్న ప్రేమ అనురాగాలన్నీ కూడా ఎప్పుడు ఎలా త్రిప్పబడతాయో తెలియదు. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి మనుషులందరూ స్వార్థపరులు, స్వార్థపరులు. వారి స్వార్థానికి ఏమైనా చేస్తారు. అవసరమైతే కాళ్ళు పట్టుకుంటారు, లేదంటే కింద కూడా వేసే ప్రమాదం ఉంది. ఎందుకంటే ఇప్పుడున్న స్వార్థపూరితమైన ప్రేమలు మనం చూస్తూనే ఉన్నాం కదా, మంచిగానే ఉంటారు, వాళ్ళు చంపేసి వెళ్ళిపోతారు. కాబట్టి ఆ త్రిప్పివేసే పరిస్థితి. కాబట్టి వారితో మీరు స్నేహం చేయకూడదని బైబిలే చెప్తూ ఉందన్నమాట. అందుకే అలనాడు ఇశ్రాయేలు అన్యులతో సహవాసం చేసి నూట ఆరో కీర్తన ముప్పై ఐదో వచనంలో వారితో సహవాసం చేసి వారి క్రియలు నేర్చుకున్నారు, వారి క్రియలు నేర్చుకున్నారు. అందుకే చాలా మోషేను బాధ పెట్టారు. అన్యులతో సహవాసం చేస్తే వారి క్రియలు వస్తాయి, వారు ఏ క్రియలు చేస్తారు, వారు ఎలాంటి పరిస్థితుల్లో ఉంటారు, అవన్నీ నేర్చుకుంటాం అన్నమాట. కాబట్టి జాగ్రత్త. సామెతల గ్రంథంలోని కొన్ని మంచి విషయాలు ఉన్నాయి. సామెతల గ్రంథం సామెతల గ్రంథంలో ఇదే సామెతల గ్రంథం పదమూడో అధ్యాయము ఇరవై వచనంలో మూర్ఖుల సహవాసం చేయవాడు మూర్ఖుల సహవాసం చేయవాడు చెడిపోవును. మూర్ఖులతో సహవాసం చేస్తే ఏమవుద్ది? ఎందుకంటే సామెతలు ఇరవై ఆరు మూడులో మూర్ఖుని వీపునకు బెత్తమేనంట. ఎందుకంటే వాడు మూర్ఖంగా ఉంటాడు. మూర్ఖులతో సహవాసం చేస్తే ఏముండదు. పిల్లలు పోగొట్టుకుని ఎదుర్కొస్తున్న ఎలుగుబడిని ఎదుర్కో మూర్ఖుని ఎదుర్కోలేము. మూర్ఖంగా ప్రవర్తిస్తారు. ఈరోజు మూర్ఖ ప్రవర్తనలు ఎక్కువైపోయినాయి. ఒక దానికి ఒక మొదలు కొస ఏముండదు, ఎట్లా పడితే అట్లా ఇష్టానుసారంగా జీవిస్తూ ఉంటారు. కాబట్టి మూర్ఖులతో సహవాసం చేస్తే చెడిపోవడము, ఇక బెత్తమే తప్ప ఏముండదు ఇక. కాబట్టి మూర్ఖులతో సహవాసం చేయకూడదు అని బైబిల్ చెప్తుంది. రెండోది ఏం చెప్తుందంటే సామెతల గ్రంథం ఇరవై రెండో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో ఇలా రాస్తుంది, కోపచితునితో సహవాసం చేయకూడదు. ప్రాణానికి ఊరేట. కోపచితంతో సహవాసం చేస్తే ఏమవుద్ది? ప్రాణానికి ఊరి. అర్థమవుతుందా? బైబిల్లో ప్రాణానికి ఊరి ఎందుకు చెప్తున్నానంటే కోపచితంతో సహవాసం. కయీను తన తమ్ముడితో మంచి మాటలు మాట్లాడి పొలంలో తీసుకెళ్ళాడు. ఈరోజు కూడా చూడండి, మంచి మాటలు మాట్లాడి బయటికి తీసుకెళ్ళి చంపేసే వాళ్ళు లేరా? ఎంతమందిని చూస్తున్నాం మనం ఈ లోకంలో ఉన్నటువంటి దౌర్భాగ్యమైన స్థితిని. మంచి మాటలు చెప్పి తీసుకెళ్తారు, అక్కడ చంపేసి వచ్చేస్తారు. కయీను హేబెల్ని చంపేశాడు. కోపం కలిగిన వాడు, మిక్కిలి కోపం అని రాస్తుంటుంది అక్కడ. కయ్యూనికి మిక్కిలి కోపం వచ్చెను. అందుకే కోపిష్ఠులతో సావాసం చేయకూడదు. ఎందుకంటే నరుని కోపం, యాకోబు పత్రిక ఒకటి ఇరవైలో రాస్తుంది, నరుని కోపం దేవుని నీతి నెరవేర్చలేదు. అందుకే కోపచితులతో మనం సహవాసము, కొంతమంది ఓ కోపం ఉంటుంది అనమాట. అది దేవుని ఒకవేళ ఉండొచ్చు, కోపపడు కానీ పాపం చేయకుండా ఎఫెసీ పత్రికలో ఉంది. ఆ కోపము అస్తమించే వరకు ఉండకూడదట. కాబట్టి కోపచితులతో కూడా చాలా కోపంతో ఉంటారు. దేవుడు కోపం గలవారితో నివసించలేడు. ఆయన దీనుని యెడల వినయం గలవారితో ఆయన ఉంటాడు తప్ప కోపిష్ఠులతో కాదు. ఓకేనా? కాబట్టి జాగ్రత్త, కోపచితులతో మనం సహవాసం చేయడానికి వీలు లేదు. ఎందుకంటే మన ప్రాణానికి ఉరి. హేబేలు ప్రాణానికి ఏమైంది? ఉరి. జాగ్రత్త. మూడోది సామెతల గ్రంథం ఇరవై నాలుగో అధ్యాయం మొదటి వచనంలో దుర్జనులతో అంటే చెడ్డవారితో, సజ్జనులు వేరు దుర్జనులు వేరు. చెడ్డవారు బలాత్కారులు, ఏమైనా చేస్తారు, ఏమైనా చేస్తారు. అలనాడు సొదొమలో ఉన్న ఈ దుర్జనులు బలాత్కారులు ఎలాంటి పాపాలైనా చేస్తారు, ఎలాంటి పాపపు యోచనలైనా చేస్తారు, ఎలాంటి దుర్మార్గమైన కార్యాలైనా చేస్తారు. బలాత్కారులు, ఏదంటే అది బలాత్కారంతో ఇష్టం వచ్చినట్లు అవాంఛనీయమైనటువంటి సంబంధాలు కూడా కలిగి ఉంటారు. అలాంటి దుర్జనులతో మనకెందుకు సహవాసం? మనల్ని వాళ్ళతోనే పోతారు, మరి ఎందుకో తెలియదు. నాలుగోది సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఏడవ వచనంలో తుంటరులతో సహవాసం చేయకూడదు. తుంటరులు, తుంటరి నాయలు ఉంటారు, తొంటరి పనులను చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ తొంటరులకు వారి కుటుంబానికి ఏమీ మేలు చేయలేరు. తండ్రికి అపకీర్తి తెచ్చేవారు తప్ప వీరి ద్వారా అపకీర్తి. తుంటరుల ద్వారా ఏమొస్తుంది? అపకీర్తి. కీర్తి ఎలా వస్తుంది? ఖాళీగా ఉండి అట్లా ఇట్లా తిరిగేవానికి కీర్తి ఎలా వస్తుంది చెప్పండి? దేవుని కోసం బ్రతికితే, దేవునితో సహవాసం చేస్తే. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం చాలా జాగ్రత్తగా ఈ భూమి మీద మూర్ఖులతో సహవాసం చేయకూడదు. అంత మాత్రమే కాకుండా, ఎందుకంటే మూర్ఖులతో సహవాసం చేస్తే చెడిపోతాం, కోపచిత్తులతో సహవాసం చేస్తే ప్రాణానికి ఉరి, దుర్జనులతో సహవాసం చేస్తే బలాత్కారం చేత పట్టబడే ప్రమాదం ఉంది. ఎందుకంటే దీనా పట్టబడుతూ వచ్చింది, అక్కడ ఉన్నది బలాత్కారులు, దుర్జనులు, చెడ్డవారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. తుంటరులు కాబట్టి వీళ్ళు అపకీర్తి తెచ్చేవారు. గే ఎప్పుడు నవ్వుకుంటూ, చాలామంది తొంటరులు యేసుప్రభుని ఎంత ఇబ్బంది పెట్టారు. కాబట్టి గేలు చేశారు. వీరి ద్వారా వీరికి అపకీర్తే, వీళ్ళు వీళ్ళతో సహవాసం చేసే వాళ్ళు కూడా అపకీర్తే. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇలా బైబిల్ గ్రంథంలో సహవాసాన్ని గురించి అద్భుతమైన విషయాలు రాయబడ్డాయి. కాబట్టి నా నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం మన సహవాసం అయితే బైబిల్లో మూ మూడు విషయాలు నేను మీకు చెప్తాను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనంలో మనల్ని పిలిచిన దేవుడు తన కుమారునితో సహవాసం చేయడానికి పిలిచాడు. మన సహవాసం అయితే కాబట్టి మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు కనుక కాబట్టి అని చెప్తూ తన కుమారుని సహవాసం మనకు మిమ్మల్ని పిలిచిన దేవుడు నమ్మదగిన వాడు. కాబట్టి దేవు యేసు ప్రభుతో సహవాసం. తర్వాత మొదటి కొరింథీ పదమూడో అధ్యాయం పద్నా పరిశుద్ధాత్మ దేవునితో సహవాసం. మొదటి యోహాను పత్రిక ఒకటో అధ్యాయం మూడో వచనంలో మన సహవాసం అయితే తండ్రితో కూడాను ఆయన కుమారుడితో యేసుక్రీస్తుతో కూడా ఉన్నది. తండ్రితో సహవాసం అంటే ఎందుకు దేవునితో సహవాసం చేయాలి? ఎందుకు దేవునితో సహవాసం చేయాలి? ఈ భూమి మీద నా ప్రియ స్నేహితులారా, దేవునితో సహవాసం చేయకపోతే మన జీవితాలు వెలిగించబడలేవు, మన మన జీవితాలు దీవించబడలేవు. అందుకే భక్తులు బైబిల్లో ఎన్నో విషయాలు రాశారు. నీ ఆవరణంలో ఒక దినము గడుపుట వెయ్యి దినముల కంటే శ్రేష్టం. ఎందుకని? ఎందుకని దేవుని ఆవరణం, దేవుని సన్నిధి అంత శ్రేష్టమైందనమాట. దేవుని సన్నిధితో మనం ఉంటే మనం ఎంతో దీవించబడతాం, ఎంతో దీవించబడతాం. ఇలా బైబిల్ గ్రంథంలో అనేక విషయాలు అనేక విషయాలు. మోషే ఉన్నాడు, దేవునితో సహవాసం. రెండుసార్లు నలభై దినాలు ఉపవాసం ఉన్నాడు కొండ మీద, దేవునితో సహవాసం చేశాడు. ప్రజల కొరకు మంచి ఆజ్ఞలు, నిబంధన పలకలు తీసుకొని వచ్చాడు. అంటే దేవుని వాక్యాన్ని తీసుకురాగలుగుతూ వచ్చాడు. ఆయన ముఖ చర్మం ప్రకాశిస్తూ వచ్చింది. ఎవరో ఆ ముఖ చర్మాన్ని, ఆయన ముఖాన్ని చూడలేకపోయారు. ఎంతో వెలుగు వెలిగిపోతూ వచ్చాడు. కారణం, మనుషులతో సహవాసం చేస్తే ఉన్న ముఖం పాడైపోద్ది, వాడు చెడిపేసేవాడు. కానీ ఆత్మీయులతో సహవాసం చేస్తే, జ్ఞానులతో సహవాసం చేస్తే, పరిశుద్ధులతో సహవాసం చేస్తే ఇంకా మనం ఎదుగుతాం, ఎదుగుతాం. దేవునితో సహవాసం చేయడం, భక్తులు అనేక మంది దేవునితో సహవాసం చేసే కష్టాలు, నష్టాలు, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో దేవునితో కలిసి నడుస్తూ వచ్చారు. బైబిల్ గ్రంథం హానోకు గురించి రాస్తుంది, హానోకు దేవునితో నడిచని రాస్తుంది. దేవుడు అతన్ని కొనిపోయాను. హానోకు దేవునితో నడిచాడండి, లోకముతో, లోకంలో ఉన్న ఇచ్చలతో నడవలేదు. అందుకే దేవుడు అతన్ని కొనిపోయినాడు. అద్భుతమైన మరణం. ఏలియా దేవునితో బ్రతికాడు, దేవునితో జీవించాడు, దేవుడు అతన్ని కొనిపోయాడు.
బైబిల్ గ్రంథంలో అనేక మంది వారు దేవునితో కలిసి నడిచినట్టుగా ఉంది, దేవుని ఆత్మ సహాయముతో నడిచినట్టుగా ఉంది. వారి శ్వాస ఉచ్ఛ్వాసములన్నీ కూడా దేవుడే, ఇంకా దేవుడే వారి జీవితం. దేవుని కలిగిన నరుడు ధన్యుడని బైబిల్ చెప్తుంది. దేవునితో సహవాసం చేయవాడు, దేవునితో సహవాసం చేస్తే ఏమవుద్ది? సమాధానం కలుగుద్ది, పీస్. ఈరోజు సమాధానం లేక అన్నీ ఉన్నాయి కానీ మనిషికి సమాధానమే లేదు, శాంతే లేదు, నెమ్మదే లేదు. అందుకే అనేక జబ్బులు వస్తున్నాయి. హృదయంలో నెమ్మది లేకపోతే ఎన్నో ఒక వంద రెండు వందల రకాల జబ్బులు వస్తాయి, అన్నీ వస్తాయి. బీపీ, షుగరు, ఇంకా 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 చెప్పలేము, గుండె జబ్బులు అన్నీ అన్నీ వస్తాయి అన్నమాట. మంచి పాజిటివ్ థింకింగ్ మనలో లేకపోతే అన్ని రకాల జబ్బులు మనకే వస్తాయి నెమ్మది లేకపోతే. దుష్టులకు నెమ్మది ఉండదు, పాపము చేసేవానికి నెమ్మది ఉండదు, దుష్టులతో సహవాసం కలిగిన వానికి నెమ్మది ఉండదు. నా ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈరోజు మన సహవాసం, అందుకే అపోస్తలుగా రెండు నలభై రెండులో వీరు అపోస్తల బోధ ఎందును, సహవాసం రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన ఎడతెగక ఉన్నారు. ఆ రోజు అపోస్తలులందరూ కూడా మంచిగా ఒకే దగ్గర కూర్చొని మంచిగా ఆ ఆ దినము సమీపించుకొలది, మరి ముఖ్యంగా మీరు కలిసి రమ్మని బైబిలే చెప్తుంది. సహవాసం చాలా ఇంపార్టెంట్. ఆత్మీయులు, పరిశుద్ధులు, ప్రార్థనాపరులు మనం కలిసి రావడం, కలిసి ఒక చోట కూర్చొని దేవునితో సహవాసం చేయడం చాలా ప్రాముఖ్యమైన విషయం. శత్రువు విడగొట్టి గ్రూపులు పెట్టి ఈరోజు చాలామందిని ఇబ్బంది పెట్టే పరిస్థితుల్లోకి వచ్చేసాము. తల్లిదండ్రులు పిల్లలు తల్లిదండ్రులకు వేరైపోతున్నారు, వాళ్ళు చెడు సహవాసాలు పట్టిపోతున్నారు. ఓ యవనస్తుడా, నీ సహవాసం ఎవరితో ఉంది? పరిశుద్ధులతో ఉండాలి, దేవుని వెతుకువారితో ఉండాలి. వీరు స్త్రీ సాంగత్యం ఎరగని వారు గొర్రెపిల్ల ఎక్కడికి వెళ్ళినో అక్కడికే వెళ్తారు, యేసు ప్రభునే వెంబడిస్తారు. లోకంలో రకరకాల చెడు సహవాసాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్త పడదాం. దేవునితో సహవాసం చేస్తే మోషే జీవితం అద్భుతంగా, అనేక మంది భక్తుల జీవితాలు ఎంత దీవించబడ్డాయో దేవునితో సహవాసం చేయటం ద్వారా. అలా మనం దేవునితో సహవాసం చేసి చక్కగా దేవుని మహింపరచుటకు దేవుడు మనకు సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, మీరు ఇచ్చిన ఈ మంచి మాటల కొరకు నేను స్తుతిస్తూ, మా ప్రియులు నాయన నీతో సహవాసం చేయుట కొరకు అట్లు ఎన్నో మేలులు పొందుటకు సహాయం చేయి. లోకంలో రకరకాల చెడు స్నేహాలు, చెడు పరిచయాలు ఈరోజు ఎంతగానో సంఘంలో కూడా వచ్చేసినాయి. దయతో మన్నించండి, సహాయం చేయమని ప్రార్థన చేస్తూ, చాలామంది ప్రభువా నాయన తమ్ముడు జాన్సన్ హదస్సా వారి వివాహం కొరకు ప్రార్థన చేస్తున్నాను. అంత మాత్రమే కాదు ప్రభువా, తమ్ముడు పాల్ మార్మన్స్ కొరకు ప్రార్థన చేస్తున్నాను నాయన.
నాయన రామనాయుడు గారి కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నాను. చెల్లి లీలావతి సంతానం కొరకు ప్రార్థన చేస్తున్నాను. సోదరి సువర్ణ కుటుంబానికి ఆదరణ దయచేయండి. ఓ దయగల తండ్రి నాయన, మీ చిత్తమైతే నాయన జ్ఞాపం చేసుకునండి. చాలామంది కూడా వివాహాల కొరకు ఎదురు చూస్తున్నారు. వారికి మంచి వివాహాలు దయచేయమని ప్రా కోర్టు కేసులో ఉన్న ఆ కేసుల్ని తొలగిపోనుగాక. ఎవరు ఏ పరిస్థితిలో ఉన్నారో, ఎవరు ఏ సహవాసంలో నష్టపోతున్నారో, ముఖ్యంగా మీతో సహవాసం చేయడానికి అట్లు సమాధానం నెమ్మది కలిగి ఈ భూమి మీద జీవించడానికి మంచి నడవడిక కలిగి, దుష్ట సాంగత్యం మంచి నడవడికను చెడిపేసిన కనుక లోకముతో లోక సాంగత్యముతో మేము సహవాసం చేయకుండా ఈ లోక స్నేహము దేవుని దృష్టికి వైరమని మీరు ఎరుగరా కనికరించండి, సహాయం చేయండి. మీ ప్రియబిడ్డలందరినీ కనికరించమని, చక్కని సహవాసం నాయన మీతో సహవాసం కలిగి మీ పరిశుద్ధులతో సహవాసం కలిగి మేము ముందుకెళ్ళటకు సహాయం చేయమని. ఇంకా చాలామంది ప్రార్థన అవసరాలు కోరుతూ వచ్చారు. కొత్తగా ఒక సహోదరి కూడా ప్రభువా నాయన అనురాధ అనుకుంటాను, తన వివాహం కొరకై ప్రార్థన చేయమని కోరుతూ వచ్చింది. మీరు కనికరించండి. చక్కని వివాహ బా బాగా నాయన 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 నా ప్రభు వివాహంలో నాయన చక్కని అబ్బాయిని కూడా మీరు దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. గతంలో ప్రార్థన అవసరాలు కోరిన మా ప్రియులందరినీ మీరు దీవించి మహిమ పొందమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.